Hello everyone, welcome to our channel. ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఊర్లో ఊరడమ్మ మైసమ్మ బోనాల పండుగ అయితే వెళ్ళాము. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe to my channel. పండుగ రోజు మార్నింగ్ అయితే అమ్మ బోనంలోకి నూనె పోలల్ని చేసింది. చూసారు కదా నూనె పోలలు అనేవి ఎంత బాగా పొంగుతున్నాయో. వీటిని ఏ విధంగా చేసిందో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ విధంగా నూనె పొలల్ని చేసి పక్కన పెట్టేసుకొని బోనాన్ని అయితే నేనే రెడీ చేస్తున్నాను. నేను కూడా ఫస్ట్ టైం బోనం రెడీ చేస్తున్నాను, మా మమ్మీకి అడిగి చేస్తున్నాను అనమాట. ముందుగా సున్నాన్ని తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ని కలిపి ఈ విధంగా బిందెకి పై భాగంలో కింది భాగంలో సున్నాన్ని పూయాలి. తర్వాత ఆయిల్ని సున్నానికి అంటుకోకుండా బిందె మొత్తం చిన్న బిందెకి పెద్ద బిందెకి మొత్తం పెట్టుకోవాలి ఆయిల్ని. తర్వాత పసుపు కుంకుమతో ఈ విధంగా బొట్లు అనేవి కూడా పెట్టుకోవాలి. మీకు ఎన్ని వరుసలు వస్తే అన్ని వరుసలు బొట్లు పసుపు కుంకుమతో పెట్టుకోవాలి. చిన్న బిందెకి బొట్లు పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పెద్ద బిందెకి కూడా బొట్లు పెడుతున్నాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది బోనాన్ని రెడీ చేయడం. మా ఇంట్లో అయితే ఈ విధంగా చేశానని వీడియో అయితే చేస్తున్నాను. ఈ విధంగా చిన్న బిందెకి అయితే రెండు వరుసలు వచ్చాయి, పెద్ద బిందెకి ఐదు వరుసల బొట్లు అయితే వచ్చాయి. చూస్తున్నారు కదా, ఫైనల్లీ బొట్లు పెట్టేసిన తర్వాత ఈ విధంగా రెడీ అయిపోయాయి అన్నమాట బోనాలు. ఇప్పుడు బోనంలోకి ఒక ఇస్తరాకును పెట్టుకోవాలి. పెట్టేసి బెల్లం అన్నం వండింది. ఈ బెల్లం అన్నం కూడా ఇస్తరాకులో వేసుకొని దీంట్లోకే నూనె పోలల్ని కూడా పెట్టుకోవాలి. ఇందులోకే కొద్దిగా పెరుగుని కూడా వేసుకొని బోనంలో అయితే ఉంచాలి. తర్వాత ఈ వేపాకుల్ని తీసుకొని బోనానికి సరిపోయినన్ని ఈ విధంగా పెట్టుకోవాలి. వేపాకులు ఎక్కువగా ఉంటేనే బోనం అయితే బాగుంటుంది. ఈ విధంగా వేపాకులు పెట్టిన తర్వాత ఇప్పుడు చిన్న బిందెలోకి కొద్దిగా పెరుగుని వేసుకొని దీంట్లోకే కళ్ళుని కూడా వేసుకుంటున్నాము. ఇప్పుడు కళ్ళుని వేసిన తర్వాత పెద్ద బిందెకి ఈ విధంగా గులాబీ పూలతో అమ్మ దండ అయితే చేసింది. ఇప్పుడు పెద్ద బోనానికి ఈ గులాబీ దండను కడుతున్నాను. ఈ విధంగా దండ కట్టేసిన తర్వాత చిన్న బోనాన్ని కూడా ఈ విధంగా వేపాకుల పైన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా వాటర్ని కూడా వేసుకోవాలి. వాటర్ కూడా వేసిన తర్వాత ఇప్పుడు చిన్న బోనానికి కూడా దండని కడుతున్నాను. ఈ విధంగా రెండు బిందెల్ని ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ చిన్న బోనంలోకి కూడా సరిపోయినన్ని వేప కొమ్మల్ని పెట్టుకోవాలి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే బోనాన్ని అయితే రెడీ చేసాము. ఇప్పుడు ఈ వేపాకులు కూడా పెట్టేసిన తర్వాత దీంట్లోకి మట్టి దీపాంతలు ఉంటాయి కదా, మట్టితో చేసినవి అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా బొట్లని కూడా పెడుతున్నాను. మట్టితో చేసిన దీపాంతాలను అయితే బోనంకి తీసుకోవాలి. ఇందులోకి నూనెని వేసి ఒత్తులు పెట్టుకొని ఈ విధంగా దీపం కూడా ముట్టించేసాను అనమాట. మేము కూడా రెడీ అయిపోయాము. చూస్తున్నారు కదా, బోనం అయితే ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మా డాడీ అయితే నాకు బోనం ఎత్తుతున్నారు. ఈ విధంగా బోనాన్ని ఎత్తుకున్న తర్వాత బిందెతో సాక్షి అయితే పెట్టారు.
మైసమ్మ తల్లికి దండాలు, తల్లికి దండాలు, మైసమ్మ తల్లికి దండాలు, తల్లికి దండాలు.
ఈ విధంగా నేను మా మమ్మీ అయితే గుడి దగ్గరికి వెళ్తున్నాము. మా సిస్టర్ వాళ్ళందరూ అయితే వెనకాల నుంచి వస్తున్నారు. ఈ విధంగా మేమైతే గుడి దగ్గరికి వెళ్తున్నాము.
గారు మైసమ్మ మాయమ్మో, మా ఊరు వాడదుడా రావమ్మో, బంగారు రూపమే నీదమ్మో, భక్తుల భక్తి సుడా రావమ్మో.
ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటుంది. అక్కడికైతే ఊర్లో ఉన్న అన్ని బోనాలు వస్తాయని అక్కడ ఆగేసి తర్వాత గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము.
పోతారాజు పోలికేక వేటిండు, మీసాల మీద నిమ్మకాయ వేటిండు.
పోతారాజు పోలికేక పెట్టిండు, మీసాల మీద నిమ్మకాయ.
కట్ట మీద యాప చెట్టు కింద తల్లి గంగమ్మకు బోనాలే, కట్ట మైసమ్మకు బోనాలే, నల్ల పోచమ్మకు బోనాలే, తల్లి గంగమ్మ. తల్లి గంగమ్మకు బోనాలే, కట్ట మైసమ్మకు బోనాలే, నల్ల పోచమ్మకు బోనాలే, తల్లి గంగమ్మ. కట్ట మీద యాప చెట్టు కింద, కట్ట మీద యాప చెట్టు కింద, కట్ట మీద యాప చెట్టు కింద, కట్ట మీద యాప చెట్టు కింద.
గుడి దగ్గరికి అయితే వచ్చేసి గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసుకుంటున్నాము. చూసారు కదా, బోనాలు అయితే చాలా బాగా జరిగాయి. చాలామంది కూడా బోనాలు చేశారనమాట. ఈ విధంగా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయి ప్రదక్షిణాలు అయితే చేసుకొని బోనం అయితే అక్కడ పెట్టేశామన్నమాట గుడి దగ్గర. చూసారు కదా, దీపాలు కూడా ఎంత బాగా వెలుగుతున్నాయో. ఈ విధంగా బోనాలు అయితే అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు బోనం తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. అంతే అండి, ఈ బోనాలు అయితే చాలా బాగా జరిగాయి. మా అమ్మ బోనం తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. పండగ రోజు అయితే స్పెషల్స్ అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో bagara rice, chicken fry, mutton curry, వంకాయ ఫ్రై, సాంబార్ అయితే చేసిందనమాట. మా సిస్టర్ చేసింది కుకింగ్ అంతా వచ్చేసి చాలా బాగా చేస్తుంది మా అక్క కూడా వంటలు అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేషన్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.